Hey guys, welcome back to Arpi Srinu Diaries. ఇంకో జబర్దస్త్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసిన. ఇక ఈ రోజు ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాం and it is a surprise for everyone. So ఇప్పుడైతే స్టార్ట్ అయినాం ఇంటి నుంచి. బ్యూటిఫుల్గా రెడీ అయ్యాను అండ్ మా మమ్మీని కూడా చూస్తా, ఇంకా బ్యూటిఫుల్గా రెడీ అయింది. సో ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి ఆ సర్ప్రైజ్ అని తెలుసుకోవాలంటే వ్లాగ్ కంప్లీట్గా చూసేయండి. Mummy,
Hi.
Looking very beautiful.
Thank you.
Where are we going చెప్తావా?
No.
No? Okay. And మా చెల్లి డ్రైవ్ చేస్తుంది. హాయ్ చెప్పు పొట్టి.
హాయ్.
ఆల్మోస్ట్ ప్లేస్కి దగ్గరకైతే వచ్చేసినాము. చాలామంది గెస్ చేసే ఉంటారు, కానీ తెలియని వాళ్ళకైతే this is a surprise for you guys. Just ఇప్పుడే ఇక్కడికి రీచ్ అయినాం. రీచ్ అవ్వంగానే మంచిగా స్వీట్ కారా అయితే పెట్టిండ్రు అనమాట. సో మీరు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు. Here we are at Olive Mithai. మమ్మీకి లాస్ట్ టైం దివాళీకి థర్డ్ ప్రైజ్ 2 గ్రామ్స్ గోల్డ్ గెలుచుకుంది మమ్మీ. సో అక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఆలివ్ మిఠాయికి వచ్చినాం అనమాట. And also chief guest was Bangkok పిల్ల. మీ అందరికి తెలుసు, చాలా అంటే చాలా వైరల్ అయిన ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఈమె and YouTuber as well. So తన చేతుల మీదకించి ఈసారి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో ఇక ఇది వచ్చేసి మన కూకట్పల్లిలోనే ఆలివ్ మిఠాయి బ్రాంచ్లో ప్రైస్ డిస్ట్రిబ్యూషన్ అవుతుందంటే ఇంకా రెడీ అయ్యి వచ్చినాం మేమైతే. అండ్ మోర్ ఎక్సైటింగ్ థింగ్ అనమాట, యూజువల్గా చిన్నప్పుడు మనకు ఎట్లుంటుండే, మనం ప్రైజెస్ ఏదైనా ఇలాంటి అవార్డ్స్ తీసుకున్నప్పుడు మమ్మీ వాళ్ళు మనతో వచ్చేవాళ్ళు. మాకు ఇంకా స్పెషల్గా అనిపించింది, మమ్మీ తీసుకుంటుంటే నేను చెల్లి వెళ్ళినాం అనమాట. It was so special thing for us. And it's not about first, second, third prize. మమ్మీకి ఆ లక్కీ డ్రాలో మమ్మీ వాజ్ సో లక్కీ అనిపించింది. చాలా మంచిగా అనిపించింది after years we're here. And ఇంకా ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయిపోయింది.
టెస్ట్ రన్ చేయడం జరిగింది. మట్టి దీపంతో ఫోటో దిగండి, దాన్ని మాకు పంపండి అనే ఒక ప్రోగ్రామ్ చేశాము. దానికి విశేషమైనటువంటి స్పందన వచ్చింది. దానికి ఆ ప్రోగ్రామ్ను ప్రమోట్ చేసిన బ్యాంకాక్ పిల్లగారు అనుకోకుండా హైదరాబాద్ రావడం, ఆవిడ సమక్షంలో మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ మంత్ మేము ప్రైజ్ ఇవ్వాలి, కానీ ఎప్పుడైతే ఆవిడ ఇండియా వస్తున్నారని తెలిసిందో ఆవిడ మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆవిడ ఒప్పుకోవడం జరిగింది. మట్టి దీపంతో ఫోటో దిగండి, 1,00,000 రూపాయల బంగారం గెలుచుకోండి అనే కార్యక్రమానికి విశేషంగా స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక నమస్సుమాంజలు. అందరూ చాలా మంచి ఫోటోలు పంపించారు, కొన్ని వేల ఫోటోలు పంపించారు. అందులో ఒక 100 సెలెక్ట్ చేశాం, బెస్ట్ 100 సెలెక్ట్ చేశాం. ఆ 100లో ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు అనేది మేము డిసైడ్ చేసుకోలేకపోయాం.
ఎందుకంటే అన్ని ఫోటోలు బాగున్నాయి. అందుకని మేము చేసిన ప్రయత్నం ఏంటంటే ఆ 100 ఫోటోల్లో ఒక 3 ఫోటోలు లక్కీ డ్రాలో తీయడం జరిగింది. దాంట్లో మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి. మొదటి బహుమతిగా 10 గ్రాముల బంగారం, రెండో బహుమతిగా 5 గ్రాముల బంగారం, మూడో బహుమతిగా 2 గ్రాముల బంగారం ఇస్తామని మేము అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విజేతలు ప్రోగ్రామ్ కూడా మేము లైవ్లో ఈ డ్రా తీయడం జరిగింది. దాని దాదాపు ఒక 3-4 వేల మంది లైవ్లో ఆ ప్రోగ్రామ్ చూశారు. బ్యాంకాక్ పిల్లగారు కూడా అక్కడ బ్యాంకాక్ నుంచి ఆ ప్రోగ్రామ్ లైవ్లో చూశారు. ఆవిడ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఫోన్ చేసి ప్రోగ్రామ్ చాలా బాగా జరిగిందని. మా అదృష్టం ఏంటంటే ఆవిడ ఈ రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి హైదరాబాద్ వచ్చి మా షాప్కి రావడం చాలా అదృష్టం. ఆవిడ చేతుల మీదుగా ఈ ప్రైజ్ అందుకోబోతున్నటువంటి విజేతలకి మా శుభాకాంక్షలు. మొదటి బహుమతి విజేత సిరిగినీడి జయ గారు.
మళ్ళీ ఒకసారి చెప్పండి సార్.
విజేతల్లో మొదటి బహుమతి విజేత నేను అనౌన్స్ చేసే ముందు మేడంని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మేడం మాట్లాడిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేద్దాం.
షూర్, తప్పకుండా.
కొంచెం ఇటు జరగండి సార్. త్రీ షాట్ ఉంది మేడం, ముగ్గురికి వైడ్. Ready madam.
ఈ సంవత్సరం తొలి పండగ, పెద్ద పండగ సంక్రాంతి ఆలివ్ మిఠాయిలో చేసుకోవడం నాకు చాలా అంటే చాలా సరదాగా అనిపిస్తుంది. So thank you so much Raju గారు ఇలా ఇన్వైట్ చేసినందుకు.
Thank you అండి.
ఏం లేదు, అసలు మామూలుగా చాలా మంది ఆ రోజు పెట్టాను కదండి వీడియోలో, మట్టి దీపంతో ఫోటో అంటే ఫోటో తీసి మట్టి దీపంతో ఫోటో తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఆలివ్ మిఠాయి వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తే చాలు అని చెప్పాను కదా. అది చాలా మంది ఏంటంటే అది దాని కింద చాలా కమెంట్స్ చేశారనమాట. నిజంగా నాకు నిజంగా ₹1,00,000 బంగారం ఇస్తారా అని చెప్పి చాలా కమెంట్స్ చూశాను. సో ఈ రోజు మీరు అది నేనే పెట్టాను కదా, సో ఆ కమెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఈరోజు తెలియాలని చెప్పి మళ్ళీ ఇలా నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా thank you.
Thank you అండి.
నేను అడిగాను అనమాట రాజుగారిని, రాజుగారు ఇలా అడుగుతున్నారండి అని చెప్పి. సో ఆయన అన్నారు మీ చేతుల మీదుగా ఇప్పిస్తామని చెప్పి చెప్పారనమాట. చాలా సరదాగా అనిపించింది. అండ్ ఇది మీ అందరూ చూస్తున్నారు కాబట్టి నెక్స్ట్ టైం ఇలాంటి కాంటెస్ట్లు ఏమైనా అయినా కానీ మీరు కూడా అందరూ పార్టిసిపేట్ చేయాలి, నాతో పాటు మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఈవెన్ ఇప్పుడు నేను గెలకపోయినా సరే మన సబ్స్క్రైబర్స్లో ముగ్గురు విజేతలు అనమాట, ముగ్గురు గెలుచుకున్నారు బంగారాన్ని. అది ఇంకా సంతోషాన్ని ఇస్తుంది నాకు. Thank you so much all Mithai.
Thank you అండి.
Thank you.
మొదటి బహుమతి సిరిగినీడి జయ, సిరిగినీడి జయ గారు రండి మేడం. కంగ్రాచులేషన్స్. ఇక్కడ నిలబడండి మీరు.
చాలా thanks అండి. ఫస్ట్ ప్రైజ్ విన్నర్ ఎక్కువ మంది.
Hi Radha.
ఈ పాపకి 5 గ్రాముల బంగారం అండి.
5 grams gold.
5 gram gold.
Congrats. నీకు First congrats.
Gold చూపిద్దాం వాళ్ళకి.
నువ్వు ఎలా గెలుచుకున్నావు చెప్పు చెప్పు.
అంటే నాకు తెలీదు, మా మమ్మీ ఫోటో పెట్టింది ఇది ఉందని.
ఆహా.
ఆ రోజు అనౌన్స్ చేస్తుంటే మమ్మీ ఫోన్లో నాకు చూపించింది మనకు ప్రైజ్ వచ్చింది.
జాలా గీతాంజలి గారు వచ్చారు. ఆవిడకి 2 గ్రాముల బంగారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను మేడం. ఇవిడే జాలా గీతాంజలి గారు, రండి మేడం.
మేడం ఇటు ఇటు చూడండి.
చాలా మంచిగా అనిపించింది మాకు మమ్మీని ఇలా చూస్తూ ఉంటే. It was all because of your support guys. Me support లేనిది I think మేము ఇంత దూరం వచ్చే వాళ్ళమే కాదు. Thank you so much for all the love, support. ఎప్పటికప్పుడు కమెంట్స్ చేస్తూ ఉంటారు, డిఎమ్స్ చేస్తూ ఉంటారు. మీ మెసేజెస్ అప్పుడప్పుడు కొన్ని పాజిటివ్ మెసేజెస్ వస్తూ ఉంటాయి. అవి చూసినప్పుడు అరే ఇంకా కొంచెం చేయాలి ఏదన్నా అని చెప్పి అనిపిస్తుంది.
అండ్ you guys, మీ మిమ్మల్ని చూసుకోవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఇంకా కాసేపు మమ్మీ ఇక్కడ మాట్లాడుతుంది.
యాక్చువల్లీ నేను రెగ్యులర్‌గా మీ చూస్తూ ఉంటాననమాట యూట్యూబ్ ఛానల్. మీ స్లాంగ్, బేసికల్లీ మీ స్లాంగ్ కోసమే చూస్తాను నేను.
అవునా?
Because I love that slang. So, ఇంకోటేంటంటే ఆ రోజు మీ పోస్ట్ చూసాను. పోస్ట్ చూసి ఓకే సరే నేను కూడా ట్రై చేద్దాము అనేసి జస్ట్ నా ఫోటోని అప్‌లోడ్ చేశాననమాట.
ఓకే.
అప్‌లోడ్ చేశాను. సేమ్ నేను వీళ్ళకి కూడా అప్‌లోడ్ చేసి పెట్టాను. బట్ నాకేం రెస్పాన్స్ రాలేదు. మళ్ళీ ఇంకొకసారి అప్‌లోడ్ చేశాను.
ఆహా, మళ్ళీ పెట్టారా?
2 టైమ్స్, 2 టైమ్స్ పెట్టాను.
చూడండి, ఇక్కడ ఫాలో అవ్వండి next time.
So, 2 times follow అయ్యాను. సో, సేమ్ థింగ్ అనమాట. సీన్ అని ఏం లేదు. అండ్ అంత క్రాప్ చేసిన దాంట్లో కూడా నాకు పిక్ లేకుండే. సో, ఏమో రాదేమో ఊరికే జస్ట్ వీళ్ళు జస్ట్ వాళ్ళ ప్రమోషన్, వాళ్ళ పేజ్‌ని గ్రో అప్ చేసుకోవడానికి చేస్తున్నారు అన్న డౌట్ ఉండింది నాకు. సో, ఆ తర్వాత ఇంక లైట్ తీసుకున్నాను నేను. I was regularly following that, ఏమైనా అప్‌డేట్స్ వస్తాయా? అప్‌డేట్స్ వస్తాయా? అనేసి. రాలేదు. ఒకసారి సడెన్‌గా నేను ఆ రోజు లైవ్ అనుకుంటాను. లైవ్ ఓపెన్ చేసి ఇస్తే నా కూతురు చెప్పింది. మమ్మీ లైవ్ వస్తుంది ఆలివ్ మిఠాయిలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంట. వాళ్ళు లక్కీ డ్రా. సో, నేను వచ్చాననమాట. సో, అప్పుడేమైందంటే అందరిని ఇన్వైట్ చేస్తున్నారు. అందరిని ఇంకా వాళ్ళొచ్చారు కదా! సో, అందరూ వచ్చినప్పుడు ఇన్వైట్ చేస్తుంటే I was thinking ఏ మనకొస్తదా రాదా అని లైట్‌గా తీసుకొని I was just seeing TV అనమాట.
Okay.
So, అంత లోపల సార్ వచ్చారు.
Even ఆ లైవ్ నేను కూడా చూసాను అనమాట. నా పేరు వస్తుందా, నా పేరు వస్తుందని, ఎందుకంటే నేను కూడా ఫొటోస్ పంపించాను.
యాహ్! యాహ్! సో, నేనేమనుకున్నా ఏ రాదులే వాళ్ళు వాళ్ళకే ఎవరికో వాళ్ళ స్టాఫ్‌లో ఎవరికో ఇచ్చేసుకుంటారేమో అని, sorry to say this, but నా ఫీలింగ్ చెప్తున్నాను. వాళ్ళకే ఇచ్చేస్తారేమో అనుకోనేసి అనుకున్నాను.
ఆహా. అవును, బేసిక్గా అందరికీ వచ్చే డౌట్.
అందరికీ వచ్చే డౌట్ కదా! సో, అలాగే ఇచ్చేస్తారేమో అనుకున్నాను. సో, ఒక కస్టమర్ వచ్చారు. ముగ్గురు కస్టమర్స్‌ని పిలిచారు. వాళ్ళని పిలిచిన తర్వాత ఫస్ట్ కస్టమర్ అతనొచ్చి తీయగానే జాలా గీతాంజలి అనగానే I was so shocked అనమాట. అదే నా ఫస్ట్ ప్రైజ్ అనుకున్నాను.
ఆహా.
బట్ సార్ ఏం చెప్పారంటే this is third prize అన్నారు.
ఆహా.
So I was so excited అనమాట. Thank you so much అండి. నిజంగా ఇట్లా సోషల్ ప్లాట్ఫామ్లో ఇలాంటి కంటెస్ట్ కండక్ట్ చేసి మీరు చాలా మందికి ఎంకరేజింగ్గా చేస్తున్నారు. So really hats off to Olive Mithai.
అలా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయాక వీళ్ళ ఫోటో సెషన్స్ వీళ్ళవి నడుస్తున్నాయి. ఇంకా నేను అలా కొంచెం సెల్ఫీలు కొట్టుకున్నాను అనమాట. అండ్ దీని తర్వాత బ్యాంకాక్ పిల్లని
We are here with Bangkok Pilla.
Hi. Subscribe చేసుకోండి, RP Srinu diaries అంట.
Thank you so much అండి.
Thank you అండి. అక్క అనుకున్నా, వీళ్ళిద్దరూ అక్క చెల్లెలేమో అని అడుగుతున్నాను నేను.
కాదు కాదు, అందరూ అలాగే అంటారు.
Thank you so much.
Thank you so much.
Prize తీసుకున్నందుకు we are really very happy.
Actually అది చూసే నేను చేశాను అనమాట. ఇప్పుడు కూడా ఏదో కాంటెస్ట్ ఉంది కదా?
ముగ్గురు.
ఎప్పటికంటే అయినా సరే.
మేము యాక్చువల్లీ ఎప్పుడు ట్రై చేయలేదు ఇలా స్వీట్స్, కానీ ఇలా కాంటెస్ట్ అయ్యాక ఇప్పుడు విజిట్ అయినప్పుడు అన్ని రకాలు టేస్ట్ చేసినాం ఇక్కడ. చాలా అంటే చాలా బాగుండే, అంటే వీళ్ళ క్వాలిటీ వైజ్ చాలా బాగుండే అనమాట. They were so fresh. Motichoor laddu చాలా ఫేమస్ ఆలివ్ మిఠాయిలో. డెఫినెట్గా ఆలివ్ మిఠాయిలో ట్రై చేయండి. And she was one of my follower and తిను కూడా ఒక యూట్యూబర్ అంట. So we were having a normal conversation. ఇక అలా అక్కడ కూడా కొన్ని పిక్చర్స్, వీడియోస్ అలా తీసుకుని చాలా సరదాగా గడిపినాము. అండ్ అన్నయ్య ఇంకా మా ఆయన మిస్ అయ్యారు ఈ ఈవెంట్కి, ఆఫీస్ ఉండడం వల్ల రాలేకపోయినరు. నేను, చెల్లి, మమ్మీ మాత్రమే వెళ్ళినాము. It was a nice successful event. We were very
So finally ఇదన్నమాట వ్లాగ్.
పోదామా?
మమ్మీ అయితే మంచిగా 2 గ్రామ్స్ గోల్డ్ గెలుచుకుంది. మీ అందరు ఇన్స్టాగ్రామ్ ఆల్రెడీ చూసే ఉంటారు. లాస్ట్ ఇయర్ దివాళీ కాంటెస్ట్కి మమ్మీకి థర్డ్ ప్రైజ్ వచ్చింది. సో బ్యాంకాక్ పిల్లని పిలిచిండ్రు అనమాట ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి. సో ఈ రోజు అయితే వచ్చి ఇక్కడ ప్రైజ్ తీసుకొని 2 గ్రామ్స్ గోల్డ్ ఇచ్చిండ్రు. దాంతో పాటు మోతిచూర్ లడ్డు కూడా ఇచ్చిండ్రు. చాలా మంచిగా అనిపించింది. And congratulations to my mom. Mom, congratulations.
Thank you so much.
ఇది చూడు, ఇక్కడ ఇటు side నీ gold coin చూపి మా వాళ్ళకి.
Thank you so much. చీకట్లో కనిపిస్తుందా గోల్డ్ కాయిన్?
కనిపిస్తుంది మళ్ళీ ఇంటికి వెళ్ళాక. Oh yeah, 2 grams gold coin lucky డ్రాలో వచ్చింది మమ్మీకి ఇది.
Wow,
నాకు అనిపించింది, యా, మా మమ్మీ ఆల్వేస్ లక్కీ, ఇంట్లో అందరికి కూడా లక్కీ ఆమె.
mummy is lucky కదా.
And it's not about any grams గెలుచుకున్నాం అనేది కాదు, కానీ లక్కీ డ్రాలో మమ్మీ పేరు వచ్చింది, అది ఇంకా మాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఎన్నో వేల మందిలో మమ్మీది ఫస్ట్ పిక్ అయింది, ఫస్ట్ పిక్ చేశారు ఒకటి ఆలివ్ కస్టమర్. సో చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. And this is all about today's vlog. Enjoy చేసిండ్రు అనుకుంటున్నా. And this was the surprise to you guys. ఇక signing off for today and see you guys with another beautiful video. Love you all. ఇక వీడియో నచ్చుంటే మాత్రం ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి and don't forget to subscribe Arpi Srinu Diaries. And here you go, mummy gold coin.
Mom, congratulations.
Thank you.
ఇలాగ ఇంకా ఇంకా ఎన్నో గోల్డ్ నీకు గిఫ్ట్గా రావాలని చెప్పి, నెక్స్ట్ ఒక 3 తులాలు రావాలని చెప్పి, నాకు ఒక తులం ఇచ్చి, అలేఖ్యకు ఒక తులం ఇచ్చి, నువ్వు ఒక తులం పెట్టుకోవాలని కోరుకుంటున్నా ఈ ఇయర్.
ఎందుకే 50 తులాస్ గోల్డ్ ఇక్కడ నా పక్కనే ఉందంటే ఇవన్నీ గోల్డ్ ఎందుకు నాకు?
ఇది ఇదే, అదే అదే.
అదే అదేనా?
Congratulations.
Thank you so much.
My mom's achievement.
Once again, thank you to all the support and love, guys. Love you all. See you guys with another beautiful video.